మా అక్క రోజు 5 నిమిషాల దాకా ఆరింటికే లేపేది, ఇవాళ ఇంకా లేపలేదేంది? ఇది ఎటు పోయిందబ్బా? ఇది బయట గిట్ల ఉన్న పని చేస్తుందా? అక్క, అక్క, ఇది ఇంట్లో లేదు, బయట లేదు, ఇంతసేపు అయినా నన్ను లేపలేదు. ఇది ఎటు ఉంటుంది? కొంపదీసి లేచిపోయిందా? లేచిపోయిందా? ముందైతే దాని బట్టల బ్యాగ్ ఏది గుత్తా. మా అక్క మొన్న కొనుక్కున్న డ్రెస్సు కనబడతలేదు, అంటే లేచిపోయింది.
వందనాలమ్మా అమ్మా వందనాలమ్మా.
లేచిపోతే ఎవరితో లేచిపోతుంది? మా అక్క అమ్మాయి కాబట్టి అబ్బాయితో లేచిపోతుంది, అబ్బాయితో లేచిపోతుంది.
నువ్వు వస్తావని నేను ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబయ సిల్క్ చీర కట్టుకుంటే.
ఏమైంది? ఏమో ఆకాశం దిక్కు చూసుకుంటా ఏకదాటిగా ఆలోచిస్తున్నావు.
ఏకదాటి ఏం కాదక్క, నువ్వు గీత దాటి ఏడు బయటికైనావా అని ఆలోచిస్తున్నా.
అంటే?
అంటే రోజు నువ్వు నన్ను పొద్దుగాలనే లేపేదానివి కదా, ఇలా ఇంత పొద్దెక్కినా లేపకపోతే లేచిపోయినావేమో అనుకున్నా.
అయినా లేపకపోతే లేచిపోయినా అనుకునేదే హౌల ముఖం దానా.
అంటే నువ్వు లేచిపోలేదా?
ఏ చి ఆపు, మళ్ళా గదే మాట్లాడుతావు. ఏం రోగం పుట్టిందే నీకు? నేను గా మిషన్ కాడ కొయ్యత్తన్నా. మనది అసలే పవిత్ర బంధం సీరియల్ కన్నా పవిత్రమైన కుటుంబమే. పవిత్రతకు పద్ధతకు నిలవెత్తు నిదర్శనమే మన ఆదర్శ అన్నయ్య.
ఆదర్శ అన్నయ్యనా? ఆడేవాడే?
ఇంకోలే మన రాజన్న.
సంజానే తోనే తాని నేనానో.
మరి మన రాజన్నను పట్టుకొని ఆదర్శ అన్న అంటావేందే ఆవుల మొగప్రాణ?
నేనేదో ప్రాస కలుపుతుందని అన్ననే పాసిపోయిన ముఖం దానా.
అయితవే గాని ఇంతకు మన రాజన్నేడే కనబడతలేడు.
నన్ను అడిగితే నాకేం తెలుసే, నేనేమన్నా కావాలన్నానా?
కావలి లేకుంటే కొంపదీసి లేచిపోయిండేంది?
కొంప తీసి
లేచిపోయిండేంది? ఆగు, నిన్న అన్నది బట్టల బ్యాగ్ ఉన్నదో చూసేత్తా.
ఓ పిసముఖం దానా ఆగు. ఏనన్నా లేచిపోయేటోళ్ళు బట్టల బ్యాగ్ పట్టుకొని పోతారా? లేచిపోదామని ఫిక్స్ అయిన వాళ్ళు ఎట్లనన్నా లేచిపోతారు.
అంటే అక్క, నేను ఒక్కసారి కూడా లేచిపోలేదు కదా, అందుకే నాకు తెలియదు.
ఓ హౌలే ముఖం దానా, ఊవా ఊవా, పొద్దుగా లేచినప్పటి నుండి లేచిపోడు లేచిపోడు అని బాగా అలవరిస్తున్నావు. కొంపదీసి నువ్వు గిన్న లేచిపోవడానికి ప్లాన్ ఎత్తున్నావా ఏంది?
ఎగిరిపోతే ఎంత బాగుంటుంది.
ఇంకా సిగ్గుపడుతున్నా అనే సిగ్గులేందానా? చింతబరుగు అందుకుంటే ఈ పంత చింతపండు కావాలి. నా ముందు అంటున్నావు కానీ అన్న ముందు అనకు. అసలే మన కుటుంబం పద్ధతి ఉండాలని చూస్తాడు మన అన్న.
కుటుంబం అన్నగారి కుటుంబం.
అంటే మనం ఒక్కసారి కూడా లేచిపోవు లేదా అక్క? లేచిపోవు లేదా అక్క?
లేచిపోవడేనే నిన్ను చింతబరుగు కాదు చీపురు అనుకొని చంపితే హోలే ముఖం దానా.
చెల్లే చెల్లే చెల్లే,
అన్న అగో ఏమైంది, బయట నేను నిల్చొని మాట్లాడుతున్నావు లోపలికి రాక?
ఆగు. తెలిసి కూడా కొత్తగా అడుగుతావేం చెల్లి? నేను బయటకు పోతే పరాయి ఆడోళ్ళ గాలి దాకి పవిత్రున్నైనా నేను అపవిత్రమైన మీదిని గంగనీళ్ళు చల్లుకుంది ఇంట్లోకి వచ్చింది ఎప్పుడన్నా? పో, పోయి గంగనీళ్ళు లేపో.
నాకు మా తెలుసు అన్న, కానీ చూసే మనోళ్ళకి తెలవాలి కదా, గందుకే అడిగిన. తెత్తావు
తేపోరా చెల్లి, తేపో. చెల్లే,
అన్న.
ఇట్లనే ఆ గంగనీళ్ళ ఇంత పసుపు బొట్టేసుకురారా.
ఎందుకన్నా?
ఎందుకంటే ఇవ్వర్రాక పరాయి ఊరు పోయి వచ్చిన అక్కడ పరాయి ఆడోళ్ళ కళ్ళు మొత్తం నా మీద పడ్డాయి. ఆ పవిత్రునైనా పవిత్రుని కావద్దా? పవిత్రుని కావద్దా?
సరే తెత్తన్నా.
ఇప్పుడు పతివ్రతనైనా.
పతివ్రతనా?
బా, స్పెల్లింగ్ మిస్టేక్ రా, పవిత్రుడు అనబోయి పతివ్రత అన్న. సరే కానీ ఏం కూర వండినావురా?
అది అన్న పల్లికాయల పప్పు.
అల్లికాయల పప్పు,
చిచ్చి స్పెల్లింగ్ మిస్టేక్ అన్న, పాలకూర పప్పు.
పాలకూర పప్ప. ముక్కడా తీసుకురా పోరా, ఆకలి అవుతుంది,
సరే వేసుకొత్తా, నువ్వైతే ముఖం కాలు చేతులు కడుక్కోపో.
కడుక్కుంటా పో.
ఏందక్క అప్పటి నుండి చూస్తున్నా ఒక్క పైన కూడా దొరుకుతలేదా?
పేన్లు కనిపిత్తలేవే.
ఏంది కనిపిస్తలేవా? కుంపదీసి
కొంప తీసి పేన్లు కింద లేచిపోయినాయి అనుకుంటున్నావా? పోయి చూసేస్తావా బట్టల బ్యాగులు ఉన్నాయో లేవో?
చూడక్క.
మరి పాటు నోరు మూసుకొని.
హాయ్ ఫ్రూటీ.
అగో సమీరా, ఏంది సర్ప్రైజ్? దా కూర్చో.
వావ్, మీ ఫ్రెండా అక్క?
ఓవర్ యాక్షన్ చేయకు, మా స్కూల్ ఫ్రెండ్. అగో సమీరా, అంత మంచిదేనా? అవే
అంత మంచిదేనే.
చాయ్ గిట్లా తాగుతావా అక్క? ఏ తాగది కావచ్చు, ఎండ బాగా కొడుతుంది కదా, తాగవు కదా అక్క?
ఏమద్దు చెల్లె, నేను మా ఇంటికాడ మా దాకా వచ్చిన.
బతికిపోయాను. అయితమే కానీ సమీరా, ఇంకేం సంగతులు?
ఏం లేదే, రాత్రి కళ్ళకి వచ్చినావు, కాల్ చేద్దామంటే కాంటాక్ట్ లేదు, కలిసిపోదామని వచ్చిన.
కలిసినావు కదా మరి, ఇక పోతే కాదా?
ఏ ఉంటావు కదా అక్క, మంచిగా మనం అప్పటికి చికెన్ తెచ్చుకుందాం. ఏ ఇంట్లో చెప్పి రాలేకపోవచ్చు, పోతావు కదా అక్క. ఇక నీ ఇష్టం, ఇక మా అక్క ఇష్టం, ఏమన్నా చేసుకోర్రి, నాకైతే ఏది తెలియదు.
ఈ చిప్పిరి జుట్టు దాన్ని మాటలు పట్టించుకోకే. అయినా నీకు మా ఇల్లు ఎట్లా తెలుసు? ఎప్పుడు రాలేదుగా నువ్వు ఇంటికి.
అగో నువ్వే చెప్తిగానే మీ ఊరికి వచ్చి పద్ధతైన పవిత్రమైన కుటుంబం ఏదంటే ఎవ్వరిని అడిగినా చెప్తారని.
సరే కానీ ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అగో ఈ పోరి నాకు ఊళ్ళే కనిపించింది, ఇవాళ మా ఊళ్ళకే కాకుండా డైరెక్ట్ మా ఇంటికి వచ్చింది ఏంది? ఈ పోరి మా ఇంటికి ఎందుకు వచ్చింది అబ్బా? కొంప తీసి నిన్న జరిగింది చెప్పడానికి వచ్చింది ఏంది? ఈ పోరి ఇంత మర్యాద కొద్ది మాట్లాడుతుందంటే నా మీద ఫిర్యాదు చేయడానికి రాలే, మరి ఎందుకు వచ్చి ఉంటుంది?
ఒరే పూర్ ఫెలో, ఇలాంటి డీటెయిల్స్ అన్ని నీకెందుకురా?
మా చెల్లెళ్ళ సోపతాయి ఉంటుంది. అంతే అంతే. ఈ అబ్బాయి పోరి ఇంకెంతసేపు ఉంటుందిగా, ఈయనే ఉండి ఉండి కాలు గుంజుతాయి. లోపలికి పోదామంటేనేమో గుర్తుపట్టేటట్టుంది. ఏం చేద్దాం?
మనం ఏం సిచ్యువేషన్లో ఉన్నాం, ఏం టైంలో ఉన్నాం?
ఐడియా.
ఏ ఎవలే వాళ్ళు లోపలేసుకున్న తీసి ముఖాన్ని కప్పుకొని పోతాండు.
మా అన్న నేనే. మా అన్న గురించి నీకు తెలియదు కదా, మా అన్న పరాయి ఆడోళ్ళ గాలి తాకినా గంగ నీళ్ళు చల్లుకొని ఇంట్లోకి రానే రాడు.
అవునా?
అవునక్క, నువ్వెవరో మా అన్నకు తెలియదు కదా, అందుకే అట్లా కప్పుకొని వేయండు.
అమ్మో, మీ అన్న ఎంత గ్రేటే. పక్క పొంటి అమ్మాయి ఉంటే ఎట్లా పటాయించాలా అని చూస్తారు. అసొంటిది పక్కకు అమ్మాయి ఉన్నా కూడా పట్టించుకోకుండా పోతాండు. ఎంత గ్రేటే మీ అన్న.
ఏమనుకున్నావు అక్క మరి మా అన్నయ్య అంటే రైల్వే గేట్ కంటే మస్తు గ్రేట్ మరి.
సరే సరే నేను పోయత్తిగా, ఎక్కువసేపు ఉంటే మీ అన్న నా వల్ల ఇబ్బంది పడతాడు కావచ్చు.
ఏ ఏం పోతుంది అక్క, కొద్దిసేపు ఉండరాదు, మంచిగా మా అక్క పేరట్లో కంకులు తెచ్చుకొని కాల్చుకొని తిందాం.
ఏ ఇప్పుడు అద్దు తీరా, మళ్ళీ ఎప్పుడన్నా అత్త తీ. బాయ్ రా ఫ్రూటీ, బాయ్.
బాయ్.
బాయ్ అక్క.
ఎవరురా చెల్లెళ్ళు?
మా 10th friend అన్నా.
సరే కానీ ఇంకోసారి మీ దోస్తులు నచ్చితే నాకు ముందే చెప్పే, ఎందుకంటే నేను ఇంటికా ఉండాలి వచ్చే వరకు, పరాయి స్త్రీలు కదా.
ఏ ఎవరు రారన్నా, ఇదేదో చెప్పక చేయకొచ్చింది.
సరే ఇక అయింది అయింది పాట చెల్లె, అయితమే కానీ ఆమె ఎక్కడెక్కడ అడుగు పెట్టిందో అక్కడక్కడ ఆవు పిండితోటి టక్కటక్క అలుగుజల్లే, ఎందుకంటే ఆకిలంతా అపవిత్రమైంది.
సరే అన్న.
నువ్వు నీళ్ళు వేసిన చెల్లె, నేను మళ్ళీ వస్తా, పని ఉన్నది.
అవునే ఫ్రూటీ, గీనెందుకు ఇక్కడున్నాడు?
అగో మా అన్న మా ఇంటికాడ ఉండకపోతే మీ ఇంటికాడ గిట్లుంటాడా?
అంటే ఈయన మీ అన్ననా?
మా అన్ననే.
అబ్బో మీ అన్ననా? ఇంట్లోనేమో రాముడు, వీధిలోనేమో కృష్ణుడు.
అగో ఏం మాట్లాడుతున్నావే నువ్వు మా అన్న గురించి?
ఎట్లా కనబడుతుండే మా అన్న నీకు?
మీకు తెలియని నిజం మాట్లాడతా అన్న. మీ అన్న మీరనుకున్నట్టు పవిత్రుడు పెద్ద పత్తిత్తేం కాదు. మీ అన్న పవిత్రత పద్ధతి అని మీ ఇద్దరిని కట్టిపడేసి ఇంట్లో ఒక తీరు బయట ఒక తీరు ఉంటాండు.
అయినా మా అన్నయ్య గసుంటాడేం కాత్తి.
నువ్వు చెప్పే అన్ని మాటలు మేమేం నమ్మం.
అయినా మీ అన్న నిన్న ఏం చేసిండో మీకు తెలుసా?
ఇదే కొంప ఊచుకున్నది మనం.
ఒక దేవత వెలసింది నీకోసం.
ఊరు కిర్రాకు ఉంది. ఈ ఏషంతో పోతే ఫ్లాట్ అవడమేమో కానీ పక్క గున్నెలు గెటప్ చేంజ్. ఏనువరా నువ్వు? అతను నా పొడైనావు ఈగలు తోకలు పట్టుకొని. ఏం పేరు నీది?
నెమ్మలి నెమ్మలియే రాజా.
ఏంది?
నెమలియే రాజా.
ఏంది నెమలి రాజన? అందుకే నెమలికి పట్టుకొని ఉన్నావురా.
ఇంతకీ నీ పేరేంటి మరి?
నా పేరా పులిరాజా.
ఏంద్రా పూలు వచ్చిందానికి ఇట్లా భయపడ్డావేంది?
కాదు, పులిరాజాకు ఏడ్సేమో అని భయపడ్డా, ఏడ్సేమో అని భయపడ్డా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఓరి నీ అబ్బా, నేనేదో ఉత్తగా చెప్పిన. నా పేరు రాజ్, రాజ్ కుమార్.
ఓ అవునా, సరే కానీ ఇంతకు మీరు ఎక్కడికి వెళ్ళాలి?
నేనారా? ఆ అమ్మాయిని చూసినావా? ఆ అమ్మాయి మనసులో పోవాలి.
అయినా ఆ అమ్మాయి మనసులకు నువ్వు పోలేవు కదా.
ఎందుకురా, రోడ్ కన్స్ట్రక్షన్ ఏమైనా జరుగుతుందా?
రోడ్డు కన్స్ట్రక్షన్ కాదు, నేనే ఆ అమ్మాయి మనసులకు 2 సంవత్సరాల నుంచి పోదామని చూస్తానా, కానీ ఆ అమ్మాయి కనీసం నన్ను కన్నెత్తి కూడా చూస్తలేదు.
ఏంది 2 ఏళ్ళ నుంచి పడతలేదా? అయినా నీ లెక్క అమాయకంగా ఉండి ఈకలు తోకలు పట్టుకుంటే పడతారా? నా లెక్క మాస్ మాస్ మహారాజా లెక్క ఉండాలి, గట్ల అయితే ఫ్లాట్ అవుతారు.
అట్లయితే నా నెమలిక నీకు పడుతుందా?
నీ తోకలు నా ఈకలు పడగొట్టి చూపెడతా చూడరా.
Clap action.
అరే మావా, మొన్న మనం చంద్రుని మీద ల్యాండ్ తీసుకున్నాం కదా, 100 ఎకరాలు 100 కోట్లు పెట్టి. పక్కన ఇంకో 100 ఎకరాలు ఉంది కదా, అది కూడా మనకే చేసేసుకో. ఎంత ఖర్చైనా పర్లేదురా, నాకు లగ్గమైనాక హనీమూన్ అక్కనే చేసుకుందాం. ఏమడుతుందా? హనీమూన్ మూన్ మీద చేసుకుంటా.
సార్ అది ఆ అమ్మాయి బాగానే చేసింది సార్, కానీ మీరే.
ఏ అమ్మాయి బాగా చేయలేదా?
ఇప్పుడు చూర్రా ఎట్లా పడదో చూస్తా. ఇప్పుడు చూసినావారా ఎట్లా పడదో?
ఇప్పుడు మాట్లాడండి మీ అన్న పద్ధతి పవిత్రత గురించి.
అయినా ఇప్పుడు అప్పుడు ఎప్పటికీ మా అన్న పవిత్రుడేనే మాకు. ఏం మాట్లాడినావే మా అన్న గురించి? పవిత్రత పద్ధతి అని మమ్మల్ని కట్టి పారేసిండా. మా కుటుంబాన్ని సరైన మార్గంలో నడపడానికి తను నటిస్తూ నడక నేర్పిండే మా అన్న, అంత గొప్పోడు.
ఇంట్లో చెడు మాటలు చెడు అలవాట్లు ఉంటే అలానే తయారవుతామని ఇంట్లో పద్ధతి పవిత్రత అనే 2 సూత్రాలను సృష్టించిండే మా అన్న.
మీ అన్న ఇంత గొప్ప వ్యక్తి అని నాకు తెలియక నేను అపార్థం చేసుకున్నా, నన్ను క్షమించండి.
సరే సర్లే.
నాదొక చిన్న కోరిక, మీకు ఇష్టమైతే.
పోరి ప్లాట్ అయినట్టుంది, ప్రపోజ్ చేస్తుంది కావచ్చు.
చెప్పు.
అది అది
ఏ ఏమనుకోడు చెప్పు, నీ మనసులో ఏమనుకుంటున్నావు?
ఇక నుంచి ఇక నుంచి
ఇక నుంచి
ఇక నుంచి నన్ను మీ చెల్లెలెక్క చూసుకో అన్నయ్య.
మాటరాని మౌనమిది.
అన్నయ్యనా?
అన్నయ్యనే.
అందరికీ అన్న మా రాజన్న.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?